హైదరాబాద్లోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో బీసీ సంఘాల నేతలకు బీజేపీ నేతలకు మధ్య ఘర్షణ చెలరేగింది. ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర బంద్కు మద్దతు కోరేందుకు బీసీ సంఘం నేత ఆర్ కృష్ణయ్యతో పాటు ఇతర నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావును కలిశారు. అనంతరం నిర్వహించిన పత్రికా సమావేశంలో ఫోటోలు దిగే విషయంలో నేతల మధ్య పరస్పర వాగ్వాదం జరిగింది. ఈ వాగ్వాదం తీవ్ర రూపం దాల్చి ఒకరిపై ఒకరు దాడి చేసుకునే వరకు వెళ్ళింది. కృష్ణయ్య, రామచంద్రరావు వారించిన నేతలు చివరకు పరిస్థితిని అదుపులోకి తెచ్చారు.
అడ్డం వచ్చినావు అంటున్నాడు. అడ్డం రావద్దు అంటున్నాడు. రామచంద్రరావు కూడా తిట్టాడు. అడ్డం వచ్చినావు అంటున్నాడు. అడ్డం రావద్దు అంటున్నాడు. రామచంద్రరావు కూడా తిట్టాడు.